అదే సందర్భంలో మరి ఇంకొకడు కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చిండు. ఎవరయ్యా అంటే నమ్మిన మిత్రులను ముంచటోడు, పెంచిన పార్టీని ఓనమాలు రానోనికి ఐదు సార్లు M L A ticket, M P ticket, D C C B chairman, ప్రతి పదవి కట్టబెట్టిన పార్టీని నిండా ముంచినోడు, నమ్మి ఎంబడొస్తే జైలుకు పంపించినోడు. మీరు ఈ ప్రాంతంలో trs party జెండా ఎగరొద్దు, పేద ప్రజలకు, బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీ వర్గాలకు అండగా ఉన్న telugudesham party పసుపు పచ్చ జెండా పేదోడికి అండ అని చెప్పి పాలకుర్తిలో గెలిపిస్తే ఆ జెండాను, ఆ నాయకులను నట్టేట ముంచి పార్టీ ఫిరాయించిన yarraballi dayakara rao కూడా ఈ ప్రాంతం నుంచే ఉన్నాడు. ఇది ఈ ప్రాంత ప్రజలకు మంచిదా? ఒక్కసారి ఆలోచన చేయండి. అలాంటోడు మన నాయకుడన్నా, అలాంటోడు మన శాసనసభ్యుడన్నా, అలాంటోనికి మనం ఓటేసినామన్నా ఊరు దాటితే మనకు గౌరవం ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి పాలకుర్తి బిడ్డలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా, ఇవాళ yarraballi dayakara rao నిన్ను నమ్మి వస్తే నన్ను తీసుకెళ్లి పోలీసులకు పట్టించి జైలుకు పంపించిన నీచమైన చరిత్ర నీది కాదా? నిన్ను నమ్మి తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా, శాసనసభలో సభాపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు నీకు పార్టీని అప్పచెప్తే అర్ధరాత్రి పూట పోయి ముఖ్యమంత్రి కార్యాలయంలో కేసీఆర్ కాళ్ల దగ్గర తెలుగుదేశం పార్టీని తాకట్టు పెట్టి పచ్చిగా దొరికిపోయిన నాయకుడివి నువ్వు కాదా? నువ్వా? ఇవాళ ఈ పాలకుర్తిలో congress party కార్యకర్తలను అడ్డుకొని వస్తుంటే నేను చూసిన రెండు కిలోమీటర్ల అవతల పోలీసు చెక్ పోస్ట్ పెట్టి congress party కార్యకర్తల బండ్లు, ట్రాక్టర్లు, సైకిల్ మోటార్లు ఆపించి అక్కడ పెట్టి మీటింగ్ నడిచిపోమని చెప్పి పంపిస్తున్నారు. నేను అడుగుతున్నా ఇవాళ పోలీస్ మిత్రులను, అయ్యా ఇలా జరుగుతున్నదేమన్నా ప్రజా వ్యతిరేక కార్యక్రమమా? ఇవాళ ప్రజలు లేరా ఈడ? ఈ ప్రజలు ఇక్కడ ఉన్నోళ్ళు కాదా? దయాకర్రావు కేసీఆర్ చెప్తే వాళ్లకు మీరు బానిసలుగానో తొత్తులుగానో congress party కార్యకర్తలను కిలోమీటర్ల దూరం నుంచి నడిపిస్తే మేము మర్చిపోతామా? ఇవాళ నడిచిన కార్యకర్తలు మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు. మీరు పోలీసుల్లాగా పని చేయండి తప్ప దొరగారి గడి దగ్గర కాపలా కుక్కలాగా పని చేయకండి అని చెప్పి పోలీసు మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.